సో మీరు చూసుకున్నట్లయితే ఓట్ల లెక్కింపు మొదలు. సో ఓట్ల లెక్కింపు అయితే మొదలైంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఆల్రెడీ మనం కాంగ్రెస్ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ బీజేపీ ప్రజెంట్ అయితే లీడింగ్లోకి అయితే వచ్చేసినాయి, ఒక్కొక్కటి అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే లోక్సభకు సంబంధించి ముందు చూసుకుంటే బీజేపీ ఒకటి, కాంగ్రెస్ ఒకటి అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే అసెంబ్లీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఏపీలో ప్రజెంట్ కౌంటింగ్ అయితే స్టార్ట్ అయింది. తెదేపా, వైకాపా, జనసేన, బీజేపీ ఇతరులకు సంబంధించి ఆధిక్యం గెలుపు, ఆధిక్యం గెలుపు కింద అయితే మనకు రావడం జరిగింది అసెంబ్లీ లోక్సభకు సంబంధించి. సో మనకు లోక్సభ ఫలితాలు, అదేవిధంగా ఈ ఫలితాలు, రెండు ఫలితాలకు సంబంధించి మీకు గంట గంటకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ప్రజెంట్ ఏపీలో ఇక్కడ ఓట్ల లెక్కింపు స్టార్ట్ అయ్యింది. ఓట్ల లెక్కింపు అయితే స్టార్ట్ అయింది ఏపీలోని. దానికి సంబంధించి కౌంటింగ్ అయితే స్టార్ట్ చేశారు. సో అప్డేట్ మనకి ఇక్కడ ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తుందో, వచ్చిన వెంటనే మీకు వీడియో రూపాయలు అందిస్తాను. ప్రజెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది కౌంటింగ్. మన ఛానల్ని మీరు ఇక్కడ గంట గంటకి మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ రోజు మొత్తం కౌంటింగ్ పూర్తయ్యి మొత్తం ఫలితాలు వచ్చే వరకు గంట గంటకు మీకు వీడియో వస్తూ ఉంటుంది అనమాట, లైవ్ అప్డేట్ వీడియో.